Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక ఆత్మీయ విషయాలను మాకు నేర్పిస్తూ తండ్రి, నిత్య జీవపు మార్గంలో తండ్రి మేము నడుస్తూ తండ్రి మా విశ్వాసాన్ని పరిపూర్ణం చేసుకోవడానికి అయా నువ్వు కృప చూపిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు. ఏ యోగ్యత అర్హత లేనప్పటికీ నీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుత్థానముల ద్వారా మమ్మల్ని రక్షించి మాకు నిత్య జీవాన్ని అనుగ్రహించి తండ్రి ఇదిగో ప్రభా పరిపూర్ణత వైపు నడిపిస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినం తండ్రి మేము ధ్యానించుకోబోతున్నటువంటి తండ్రి ఈ యొక్క అధ్యాయంలోని వచనాలను ప్రభా మాకు తండ్రి అర్థమయ్యేలా ప్రభా మరి బోధించి అయ్యా తండ్రి వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును పొందుకున్నటకు నీ కృప దయచేయండి. తండ్రి, ఆత్మ చెప్పుచున్న మాటలు చెవి గలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 13వ అధ్యాయం 10 నుండి 12 వచనములు. గర్వము వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానం కలుగును. మోసం చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టం చేసి కూర్చుకొనువాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును. కోరిక సఫలం కాకుండుట చేత హృదయం నొచ్చును, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా కుమార్తె, 10వ వచనంలో రెండు ముఖ్యమైన అంశాలు స్పష్టంగా వెల్లడవుతున్నాయి. మొదటిది గర్వం వలన జగడమే పుట్టును, రెండవది ఆలోచన వినువానికి జ్ఞానం కలుగును. అహంకారం లేక గర్వం అనగా ఇతరులను తక్కువగా చూడటం, తనది మాత్రమే సరి అనుకోవడం. అలాంటి మనసు గలవాడు సులభంగా ఇతరులతో గొడవ పడతాడు. ఎందుకంటే అతనికి ఎదుటివారి మాట వినడమే ఇష్టం ఉండదు. ఇది అనవసరమైన తగాదాలకు దారి తీస్తుంది. జ్ఞానవంతులు సలహా తీసుకుంటారు. ఇది వినయానికి సూచిక. జ్ఞానమున్నవాడు తనకు తెలియని విషయాలలో అహంకారంతో కాకుండా సమాజంలో ఉన్న మంచి సలహాలను స్వీకరిస్తాడు. ఇది శాంతి, విజయానికి దారితీస్తుంది. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 10వ అధ్యాయంలోని ఒక సంఘటనను పరిశీలిద్దాం. సొలొమోను మరణించిన తర్వాత అతని కుమారుడు రెహబాం రాజ్యాన్ని పరిపాలించసాగాడు. ప్రజలు ఆయన వద్దకు వచ్చి తండ్రి విధించిన భారమైన పనులన్నీ తగ్గించాలని అడిగారు. వృద్ధులు ఆయనకు మృదువుగా మాట్లాడమని సలహా ఇచ్చారు. కానీ అతను తనతో పాటు ఎదిగిన యువకుల సలహా తీసుకుని ప్రజలపై ఇంకా గట్టి భారాన్ని మోపాడు. రెహబాం అహంకారంతో మాట్లాడినందున ఇశ్రాయేలు గోత్రాల్లో 10 గోత్రాలు అతనికి విరుద్ధంగా తిరగబడి రాజ్యం విడిపోయింది.
నిర్గమకాండం 18వ అధ్యాయంలో గమనిస్తే మోసే ప్రతి చిన్న విషయానికి తీర్పు చెప్పేందుకు ప్రజల మధ్య గంటల కొద్దీ కూర్చునివాడు. అయితే తన మామైన ఇత్రో వచ్చి ఇలా చేయడం వలన మోసే అలసిపోతాడని, ప్రజలు కూడా వేచి ఉండి అలసిపోతారని చెప్పి ప్రతినిధులను నియమించి చిన్న విషయాలు వారే తీర్చేలా చేయమని సలహా ఇచ్చాడు. మోసే వినయంతో ఆ సలహాను స్వీకరించాడు. మోసేకు నెమ్మది కలిగింది. కాబట్టి అహంకారం కలిగిన వాడు తనే నాశనానికి కారణమవుతాడు. కానీ సలహా వినేవాడు జ్ఞానంగా శాంతియుతంగా జీవించగలడు. 11వ వచనం ధన సంపాదన పద్ధతులపై స్పష్టమైన నైతిక బోధన ఇస్తుంది. అక్రమ మార్గాలలో మోసం, లంచం, దొంగతనం, గేముల ద్వారా సంపాదించిన ధనం నిలకడగా ఉండదు. అలాంటి ధనం త్వరగా పోతుంది, లేదా దానికి బాధలే ఎక్కువ. కష్టపడి నిజాయితీగా ఒక్కోసారి తక్కువగానే ప్రారంభమైన అలా సంపాదించిన ధనం స్థిరంగా వృద్ధి చెందుతుంది. ఎలీషా శిష్యుడైన గేహాజీని ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి. తన గురువుకు తెలియకుండా నయమాను దగ్గరికి వెళ్ళి ధన వ్యామోహంతో బహుమతిని అడిగి తీసుకున్నాడు. ఎలీషా అడిగినప్పుడు అబద్ధం చెప్పాడు. తాను చేసిన ఆ తప్పును బట్టి ఏ రోగమైతే నయమానుకు ఉండెనో అదే రోగం గేహాజీకి వచ్చింది. గుర్తుంచుకోండి, అన్యాయంగా సంపాదించిన సంపద శాశ్వతంగా ఉండదు. దేహపరంగా ఆత్మపరంగా నష్టమే కలుగుతుంది. లూకా సువార్త 19వ అధ్యాయం 1 నుండి 10 వచనములలో జక్కయ్య మారు మనసు గురించి చదువుతాం. జక్కయ్య ఒక ట్యాక్స్ కలెక్టర్. ప్రజలను మోసం చేసి ధనం సంపాదించేవాడు. కానీ యేసుతో కలిసిన తర్వాత అతను తన అక్రమ ధనాన్ని తిరిగి ఇవ్వాలని నిశ్చయించి వంచించిన వారికి 4 రెట్లు తిరిగి ఇవ్వబోతున్నాను అన్నాడు. ఇతను కూడా అబ్రహాం కుమారుడే అని యేసయ్య చేత పిలువబడ్డాడు. ఎంత గొప్ప మాట కదా! జక్కయ్య వలె ఎవరైతే అక్రమ సంపద వదిలిపెట్టి సత్య మార్గమైన యేసయ్య మార్గాన్ని ఎంచుకుంటారో వారు నిత్య జీవాన్ని పొందుకుంటారు. 12వ వచనం మన ఆశలు, నిరీక్షణలు, వాటి ఫలితాలపై లోతైన ఆత్మీయ సంగతిని తెలియజేస్తున్నది. మన హృదయంలో ఏదైనా కోరిక, ఆకాంక్ష చాలా కాలం తీరకపోతే మనలో నిరుత్సాహం, విచారం, నిరాశ కలుగుతుంది. ఇది మన హృదయాన్ని బలహీనంగా మారుస్తుంది. అదే మన కోరిక నెరవేరినప్పుడు అది మనకు సంతోషాన్ని, శాంతిని, ఉత్సాహాన్ని ఇస్తుంది. అది జీవానికి వృక్షం లాంటిదిగా మారుతుంది, మన ఆత్మకు జీవాన్ని పోస్తుంది. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయంలో గమనిస్తే హన్నాకు పిల్లలు లేకపోవడం వలన ఆమె బాధపడింది. ఆమె దేవుని మందిరంలో ఏడ్చింది, ఆహారం తినకుండా గడిపింది. దేవుడు ఆమె ప్రార్థనకు ప్రతిస్పందించి సమూయేలైన గొప్ప ప్రవక్తను దేవుడిచ్చాడు. ఆమె ఆశ తీరినప్పుడు ఆ ఆనందం ఆమె జీవితాన్నే మార్చేసింది.
జీవితంలో కొన్నిసార్లు మన కోరికలు ఆలస్యమవుతాయి. మనం దేవునిలో ధైర్యంతో ఉండాలి. ఆయన సమయంలో ఇచ్చే ప్రతిఫలం ఆశను మించిన ఆనందాన్ని ఇస్తుంది. దేవునిపై నమ్మకాన్ని కోల్పోవద్దని, ఆయన ఇచ్చే సమయమే ఉత్తమని ఈ వాక్యం చెబుతుంది. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ఈ దినం మాట్లాడినటువంటి ఈ 3 వచనాలు మా జీవితాలలో ఎన్నో పాఠాలను మాకు నేర్పించింది. రెహబాము జీవితాన్ని, హన్నా జీవితాన్ని తండ్రి, మరి ఇత్రో సలహాను ప్రభా మా ముందు మీరు ఉంచినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నువ్వు ఇచ్చినటువంటి ఈ యొక్క వాక్యాలను బట్టి అయా మేమెంతగానో సంతోషిస్తున్నాం. మా జీవితాన్ని ప్రభా అద్భుతమైన రీతిగా నడిపించటానికి మాకిచ్చిన ఈ ధైర్యపు వాక్యాలను బట్టి నీకు స్తోత్రములు. తండ్రి, గర్వం వలన జగడమే పుట్టును అని 10వ వచనం ద్వారా మీరు మాట్లాడి తండ్రి గర్వాన్ని పక్కన పెట్టాలని, లేకపోతే రెహబాములాగా మా జీవితంలో మేము నష్టపోతామని మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రాలు. గొప్ప ప్రవక్త అయినప్పటికీ మోసే తన మామైన ఇత్రో ఇచ్చిన సలహాను స్వీకరించటం బట్టి తండ్రి తను నెమ్మది పొందుకున్న విషయాన్ని మాకు బోధించి, అయా మా యొక్క స్థితిని పక్కన పెట్టి ఎవరైనా సరేనైనా ఏదైనా ఒక మంచి మాట చెబుతున్నప్పుడు ఆ మాటకు లోబడే స్వభావాన్ని మాకివ్వండి. లోబడక రెహబాము రాజ్యాన్ని కోల్పోయాడు, లోబడి నెమ్మది పొందుకున్నాడు మోసే. ఈ రెండు జీవితాల ద్వారా మాకిచ్చిన జ్ఞానాన్ని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభా తండ్రి, గేహాజీ ఎలీషా అంతటి గొప్పవాడు కావాల్సిన వాడు, కానీ ధన వ్యామోహంతో నయమాను వెంటబడి ఆ డబ్బులను చేగించుకున్నాడు, ఆ ధనాన్ని స్వీకరించాడు, లోకపు మాయలో పడ్డాడు. ఆఖరికి తన గురువైన ఎలీషాకు ప్రభా తండ్రి అబద్ధము చెప్పాడు. ఘోరంగా తండ్రి ఆ యొక్క శాపాన్ని కను తెచ్చుకొని కుష్ఠరోగముతో ఉన్నాడు. దేవా, ధన వ్యామోహంలో పడిపోతే అది ఎంత భయంకరమో తండ్రి మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రములు. ఆ ధనం మా వెంట రాదు అని మీరు చెప్పారు నాయనా, నీకు స్తోత్రములు. అదే కష్టం చేసి కూర్చున్నవాడు తన ఆస్తిని వృద్ధి చేసుకుంటాడని మీరు చెప్పిన వాక్య భాగాలన్నిటిని బట్టి నీకు స్తోత్రములు. జక్కయ్య వలె తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రినైనా మారు మనసు పొందుకొని తన ఆత్మీయ సంపదను వృద్ధి చేసుకున్నట్టు మేము కూడా తండ్రి అనేక విషయాలలో మారు మనసు పొంది అయా తండ్రినైనా ఇవ్వవలసినవి తండ్రినైనా ఏవైనా సరే అన్యాయంగా తీసుకున్న, అన్యాయంగా ప్రవర్తించిన వాటన్నిటికీ సరైన మారు మనసు పొందుకున్నటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం.
అంతేకాకుండా ప్రభా, హన్నా యొక్క జీవితంలో తండ్రి గర్భఫలం ఎంతో ముఖ్యంగా ఉన్నది. హన్నా తండ్రి కన్నీటితో నీ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు తండ్రి నిన్న ఆమె కోరికను నెరవేర్చి తండ్రి సమూయేలు లాంటి గొప్ప ప్రవక్తని ఇచ్చావు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా, మరి ప్రభా తండ్రినైనా నువ్విచ్చినటువంటి ఈ యొక్క మాటలన్నిటిని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మేము ఏ రీతిగా జీవించాలో మీరు మాట్లాడేందు బట్టి నీకే స్తోత్రములు తండ్రి. మేము గర్వంగా ఉండక తండ్రినైనా ఇదిగో ప్రభా, ఇతరులకు లోబడు ఇతర సలహాలు స్వీకరించే వారంగా తగ్గింపు కలిగి అయా తండ్రి ధన వ్యామోహం లేకుండా తండ్రి, అంతేకాకుండా ప్రభా నువ్విచ్చినప్పుడే స్వీకరించే మనసు కలిగి నిరీక్షణ కలిగి జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో నీకు అన్నీ తెలుసు నాయనా. తండ్రి గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. అయా సంఘమును, సంఘ కాపలను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ మదిని అనుగ్రహించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. అలాగే దిక్కులేని వారిని, విధవరాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభా తండ్రి దయ్యముల చేత, దురాత్మల చేత పీడింబడుతున్న విడిపించండి అయా తండ్రినైనా. అలాగే ప్రభా అప్పుల పాలైన వారిని జ్ఞాపకం చేసుకో ప్రభా. వ్యసనాల నుంచి విడిపించండి నాయన. కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకో నాయన. ప్రతి ఒక్క సమస్యను జ్ఞాపకం చేసుకుని వాటిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి, కృప చూపండి. మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.